హలో గైస్, తమ్ముళ్ళలో చూశారు కదా, రండి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఇదంతా హాల్, ఇదంతా హాలు. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా ప్రీమియంగా అయితే డిజైన్ చేశారు. ఇప్పుడు మనమైతే హాల్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఆ సోఫా చూసుకోవచ్చు మీరు, మీ ముందు అవతల పూజా మందిర్. ఇప్పుడు ఇది కామన్ వాష్రూమ్. ఇది ఈ వాష్రూమ్లో నార్మల్ మోడల్ హౌస్లో ఎలా ఇస్తారో అలా ఇచ్చారు. ఇది సేమ్ మనకు హ్యాస్టీజ్ అక్కడ మనకు రూమ్లో ఉంటాయి ఫ్లాట్స్లో. ఇది వచ్చేసి మనకు గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్లో ఇంటీరియర్ చూడండి ఎంత ప్రీమియంగా ఎంత లగ్జరీగా చేశారో. వీళ్ళు ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తారు నార్మల్గా. ఆ బెడ్ ఫినిషింగ్ చూడండి, ఆ ఫోమ్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇటు సైడ్ నుంచి ఈ గెస్ట్ బెడ్రూమ్ నుంచి చూసుకుంటే లుక్ ఇలా ఉంటుంది మొత్తం. ఇటు సైడ్ వచ్చేసి ఇది వర్క్ ఏరియా. ఇది మనం ఏదైనా పర్సనల్ వర్క్ ఏమైనా ఉన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఒక బెడ్రూమ్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇలా ప్రొవైడ్ చేశారు మొత్తం. మొత్తం ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు two thousand one hundred S F T మొత్తం. మొత్తం three point five H three point five B H K, three bed four bed three point five అంటే మూడు బెడ్రూమ్లు, ఇంకొక చిన్న బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా, సారీ ఇది వచ్చేసి మనకు పూజ ఏరియా. ఇది పూజ. ఇది వచ్చేసి మనకు కిచెన్. ఇది Open కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్లో చూడండి, వాళ్ళు యూజ్ చేసిన టైల్స్ కానివ్వండి, ఆ మ్యాట్ కానివ్వండి, పైది అంతా చాలా ప్రీమియం అంటే ప్రీమియంగా ఉన్నాయి, లగ్జరీగా ఉన్నాయి. ఇటు సైడ్ వాష్ ఏరియా. ఇది మొత్తం ఇదంతా వాష్ ఏరియా. చూసుకోండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది చాలా అడ్వాన్స్గా డిజైన్ చేశారు. మనం ఏమైనా పెట్టుకోవడానికి స్మాల్ స్మాల్ థింగ్స్, స్పూన్స్ అలా స్కూప్స్ ఏమైనా పెట్టుకోవడానికి అలా చిన్నగా ఇంకా ఎక్స్ట్రా కూడా కింద ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో మనం సిక్స్ పీపుల్స్ కూర్చోవచ్చు. లగ్జరీగా ఉంది డైనింగ్ టేబుల్ అయితే. అండ్ దీని పక్కన వచ్చేసి మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. డైనింగ్ పక్కనే ఒక బాల్కనీ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ప్రీమియంగా లగ్జరీగా డిజైన్ చేశారు మొత్తం అయితే బెడ్రూమ్ అంతా. ఈ మాస్టర్ బెడ్రూమ్కి పక్కన మనకు ఇటు సైడ్ బాల్కనీ వచ్చింది. అక్కడ సిట్టింగ్ చేసుకోవచ్చు మనం నార్మల్గా. చాలా ప్రీమియంగా డిజైన్ చేశారు. అండ్ ఇటు సైడ్ రన్ చేసుకుంటే చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు చాలా ప్రీమియంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇంటీరియర్ డిజైన్ అయితే అందులో యూజ్ చేసిన ఫోమ్ కానివ్వండి, ఆ స్ట్రక్చర్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ స్ట్రైట్గా ముందుకెళ్తే ఈడ వచ్చేసి మనకు వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్కి వాష్రూమ్ చాలా ప్రీమియంగా డిజైన్ చేశారు, బాగుంది. ఇక్కడ నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే ఇటు సైడ్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. ఈ వాష్రూమ్కి ఇంకొకటి ఆల్టర్నేట్గా సైడ్కి ప్రొవైడ్ చేశారు. చూసుకోండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా ప్రీమియంగా డిజైన్ చేశారు. సో మోడల్ హౌస్ అంటే అలాగే ఉంటుంది మరి. మళ్ళీ బయటికి మాస్టర్ బెడ్ నుంచి బయటికి రాగానే వ్యూ మొత్తం ఇలా ఉంటుంది. సైడ్ చూసుకున్నట్లయితే అది ముందు ఇంకొక హాల్, అది టీవీ పాయింట్. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకు కబోర్డ్స్ ఉంటాయి. స్ట్రైట్కి వెళ్తే వాష్రూమ్ ఉంది. వాష్రూమ్లో కూడా బాగా డిజైన్ చేశారు. టైల్స్ అంతా full tiles, full wall tiles పెట్టేశారు మొత్తం. మీకు ఇక్కడ వరకే కనిపిస్తుంది, ఇది మొత్తం పై వరకు మొత్తం టైల్సే, మొత్తం ఫుల్ వాల్ టైల్స్. టైల్స్ కింద కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ చేశారు. ఇది చిన్న చిన్న పిల్లలకి కబోర్డ్స్ అంటే ఏమైనా వాళ్ళ చిన్న చిన్న థింగ్స్, కిడ్స్ థింగ్స్ ఏమైనా పెట్టుకోవడానికి బాగా డిజైన్ చేశారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి కబోర్డ్స్ చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగా ప్రీమియంగా అయితే డిజైన్ చేశారు. మీరు ఇటు సైడ్ వీడియో తిప్పుతాను ఇప్పుడు చూడండి ఒకసారి. మీరు అందులో ఒకసారి చూడండి ఎంత బాగా ఎంత నీట్గా డిజైన్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇట్లాంటి నేను అసలు ఎప్పుడూ చూడలేదు, చూస్తానని కూడా అనుకోలేదు. ఇలాంటి ఇంటీరియర్ చాలా అంటే చాలా ప్రీమియంగా డిజైన్ చేశారు. లగ్జరీగా ఉంది ఫ్లాట్ అయితే. ఇటు సైడ్ నుంచి చూస్తే మనకి పాయింట్ ఆఫ్ వ్యూ ఈ విధంగా ఉంటుంది మొత్తం బెడ్రూమ్. ఇప్పుడు మనం వచ్చేసి టీవీ పాయింట్ ఏరియా దగ్గర ఉన్నాం. అంటే ఇది హాల్, డ్రాయింగ్ రూమ్ అంటారు నార్మల్గా. చూడండి ఎంత బాగా సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేశారు నార్మల్గా. మీ ఇష్టం, మీరు ఇండివిజువల్ ఏసీ అయినా పెట్టుకోవచ్చు మనం నార్మల్గా. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. అండ్ దీంట్లో వచ్చేసి two thousand one hundred S F T అని చెప్పాను కదా, చాలా అంటే చాలా ప్రీమియంగా డిజైన్ చేశారు ఈ మొత్తం హౌస్ మొత్తం ఇంటీరియర్ అంతా. అండ్ ఇంకొక వన్ థింగ్ ఏంటంటే మీకు నేను తమ్నిల్లో చూపించిన ఆ డిజైను మీకు నేను పార్ట్ టూలో రివీల్ చేస్తాను. ఓన్లీ ఫర్ మనం ఇంటీరియర్ వర్క్, ఇంటీరియర్ లోపల వరకే చూపించాను. Thank you for watching this video.